Welcome to our YouTube channel. నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారాగా వస్తుంది. సో తమ్ములై చూశారు కదండి, అయితే వీడియోలోకి వెళ్ళిపోదామా? చలో, నేను ఐబ్రోస్ని ఎలా చేయాలనేది చూపిస్తున్నాను. థ్రెడ్ లేకుండా, వ్యాక్స్ లేకుండా, ప్లక్కర్ లేకుండా, ఓకేనా? ఇదైతే తీసుకుంటున్నాను నేను. అన్వాంటెడ్ హెయిర్ కూడా రిమూవ్ చేసాం. చూడండి, నాకు మీసాలు ఉన్నాయి, ఇది కూడా దీనివల్ల క్లీన్ అవుతుంది. ఇది ఇప్పుడు ఐ ముందు ఐబ్రోస్ ఎలా చేయాలనేది చూపిస్తాను. నేను ఒక బడ్ తీసుకున్నాను. బడ్ని క్రీమ్లో ఇలా ముంచాను. ఇప్పుడు ఐబ్రోస్ని ఇలాగా ఇలా పైకి ఇలా అనండి. ఓకే, ఎక్స్ట్రా ఏమైనా ఉంటే మొత్తం రాయొద్దు, క్రీమ్ అస్సలు మొత్తం అస్సలు అప్లై చేయొద్దు. మీరు షేప్ చూసుకొని అప్పుడు ఈ క్రీమ్ని అప్లై చేసుకోవాలి. ఓకేనా? జాయిగా కంగారు పడకండి, కంగారు పడి అస్సలు చేయొద్దు. మనం ఎప్పుడైనా ఫంక్షన్కి వెళ్ళాలి, ఐబ్రోస్ చేసుకోవాలి అంటే పార్లర్కి వెళ్లకుండా చక్కగా మనం ఇంట్లోనే ఇలా చేసుకోవచ్చు టైం లేనప్పుడు. మీకు షేప్ తెలియట్లేదు, నాకు షేప్ రావాలి అని అనుకుంటే మీరు బ్లాక్ పెన్సిల్ ఉంటుంది కదా, ఐబ్రో పెన్సిల్, ఐబ్రో పెన్సిల్తో మీకు ఏ షేప్ అయితే కావాలో ఆ షేప్ని మార్క్ చేసుకోండి. అప్పుడు ఈ క్రీమ్ని అప్లై చేయండి. ఓకేనా? సో ఇలా చూసారు కదా నేను ఎలా పెట్టాను. ఓకే, ఈ ఐకి కూడా అలాగే టూ మినిట్స్ అలా వదిలేయండి. ఇది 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 పైకి ఇలా అనా ఇలా అనాలన్నమాట. ఇలా అంటే సరిగ్గా రాదు, ఇలా అనాలి. ఓకే, షేప్ తెలుస్తుంది మీకు. ఐబ్రోస్ తీసిన థ్రెడ్తో తీసినప్పుడు కూడా చూడండి ఇలాగే పట్టుకోమంటారు. ఓకే, మీకు ఏమైనా ఇచ్చింగ్గా అనిపిస్తే మాత్రం అప్పటికప్పుడు క్లీన్ చేసేసుకోండి, అస్సలు ఉంచొద్దు. ఇందులో సెన్సిటివ్ క్రీమ్ కూడా ఉంటుంది, చూసి తీసుకోండి. మీకు ఇలా చే చేసుకోవాలి అనిపిస్తే. లేదు మేము పార్లర్కే వెళ్తాము, మేము ఇంట్లోనే థ్రెడ్తో చేసుకుంటాము, ఫ్లక్కర్తో చేసుకుంటాం అంటే అది మీ ఇష్టం. మీకు ఇన్స్టెంట్గా ఇలా త్వరగా కావాలి అనుకుంటే మాత్రం క్రీమ్స్ సెన్సిటివ్ క్రీమ్ కూడా ఉంటుంది వీట్ క్రీమ్లోనే, అది తీసుకోండి. ఓకేనా? ఓకే, నేనైతే అప్లై చేసేసుకున్నాను. ఇప్పుడు ఇది బొట్టు తీసేసి మధ్యపాట్లో కూడా ఇది క్లీన్ చేసేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే క్రీమ్ అప్లై చేసేసుకోవాలి వెంటనే, రెడ్డిష్ అది రాకుండా. మంచి స్మెల్ ఉంటుంది, అదో రకమైన స్మెల్. కాసేపు నోట్లో వెళ్ళకుండా చూసుకోండి మరి. ఈ స్మెల్ వికారంగా ఉంది. ఏం కాదు, భయపడకండి. ఓకే, ఇలాగా ఆరనివ్వాలి. టూ మినిట్స్ పెట్టుకోండి ఇలాగా. ఓకేనా? టూ మినిట్స్ అయితే అయిపోయింది. ఇప్పుడు నేను ఇది రిమూవ్ చేసేస్తున్నాను. కొంచెం లైట్గా రోజ్ వాటర్ అయితే కాటన్ తీసుకున్నాను, రిమూవ్ చేస్తున్నాను. చూసారా ఎలా వస్తుందో?
ఎలా వచ్చేసిందో చూడండి. చూసారా, చక్కగా అయిపోయింది కదా. నేను మంట రాకుండా జెల్ అనేది అప్లై చేసుకున్నాను. ఇంట్లో మీ ఇంట్లో ఏది ఉన్నా సరే అప్లై చేసుకోండి. జెల్ ఉన్నా జెల్లు, అలోవెరా జెల్ ఉన్నా, లేదా మాయిశ్చరైజింగ్ క్రీమ్ ఉన్నా, ఏదున్నా పర్లేదు.
చూసారా, బాగుంది కదా? చక్కగా మీరు ఇంట్లోనే చేసుకోవచ్చు, పార్లర్కి వెళ్లకుండా మీరు ఇంట్లోనే చేసుకోవచ్చు ఈజీగా. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి please. Thank you so much.